హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బుధవారం విఘ్నేశ్వరునికి ఎర్రని మందారాలతో పూజ చేశాను. విఘ్నేశ్వరునికి నైవేద్యం మైసూరుపాకు నైవేద్యాన్ని, స్వీట్ని నైవేద్యంగా పెట్టాను. పూజ గదినంతటిని కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను. మందారాలు గులాబీలతో ఈరోజు విఘ్నేశ్వరునికి పూజ అనేది చేసుకున్నాను. సింపుల్గా చేసుకున్నానండి. అన్నీ కూడా ఎరుపు రంగు పువ్వులతో పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని పఠించి ప్రతి ఒక్కరూ కూడా ఈ బుధవారం నాడు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు బుధవారం. బుధవారం రోజు విఘ్నేశ్వరునికి చిన్న తీపిని నైవేద్యంగా పెట్టి ఉండ్రాళ్ళైనా కుడుములైనా ఏదైనా సరే ఇంట్లో మనం చేసుకున్నటువంటి ఆ నైవేద్యాన్ని పెట్టి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఈరోజు సింపుల్గా బుధవారం మా ఇంట్లో నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః, ఓం నమో విఘ్నేశ్వరాయ నమః, ఓం గం గణపతి నమః. విఘ్నాలు తొలగించి శుభాలు జరిగేటటువంటి విఘ్నేశ్వరుని పూజ పిల్లల చేత చేయిస్తే చదువుల్లో ముందుంటారు. ప్రతి బుధవారం కూడా విఘ్నేశ్వరునికి ఈ విధంగా నేను పూజ అనేది చేసుకుంటాను. బుధవారం విఘ్నేశ్వరుని పూజ చేసుకున్నప్పుడు అండి, విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైన గరికను సమర్పిస్తే విఘ్నేశ్వరునికి చాలా ఇష్టం. మా పెరట్లో కుండీల్లో గరిక దొరికింది. గడ్డి, గరికంటే గడ్డేనండి. మనకి ప్రకృతి దొరికే ఏదైనా సరే, ప్రకృతిలో దొరికేటటువంటి ఏదైనా విఘ్నేశ్వరునికి చాలా ప్రీతికరం. విఘ్నేశ్వరునికి గరికని పెట్టేసి ఈ విధంగా పూజ చేస్తే బుధవారం రోజు కోరిన కోరికలు నెరవేరుతాయి, విఘ్నాలు తొలుగుతాయి, పిల్లల చదువుల్లో ముందుంటారు, ఎటువంటి ఆటంకాలు అనేవి కూడా ఉండవండి. ఇలా విఘ్నేశ్వరునికి గరిక సమర్పించి ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని పఠించి ఆ విఘ్నేశ్వరునికి బుధవారం రోజు ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట శత్రుభయం ఉండదు, విఘ్నాలు తొలగి శుభం కలుగుతుంది, అన్నింటా కూడా ముందుంటారు. అందుకే మన హిందువులు పూజించే దేవుళ్ళలో విఘ్నేశ్వరుని, ఆంజనేయ స్వామిని ముందుగా పూజ చేస్తారండి. శత్రుభయాలు ఉండవు, అపజయాలు తొలగిపోయి జయం అనేది కలుగుతుంది. విఘ్నేశ్వరుని కూడా ముందుగా ప్రార్థిస్తారు. ఏ పూజ చేసినా వినాయకుని మొదటిగా పూజ చేస్తారండి. వినాయకుని పూజ అయిన తర్వాతే మిగతా పూజ అనేది చేస్తారు. ఆంజనేయ స్వామికి కూడా అంతేనండి.
ఈ బుధవారం నేనైతే సింపుల్గా ఈ విధంగా మా ఇంట్లో నిత్య పూజ ఎలాగే చేసుకుంటాను. సోమవారం పరమేశ్వరునికి, మంగళవారం లక్ష్మీదేవికి, బుధవారం విఘ్నేశ్వరునికి, గురువారం సాయిబాబా, శుక్రవారం శ్రీ లలితాదేవి, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్య భగవానుడు. ఇలా మనము ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవుణ్ణి మనం ఆరాధిస్తాము. నిత్య పూజలో నేనైతే ఈ బుధవారం విఘ్నేశ్వరుని పగడాల దండ వేసి ఎర్రని మందారాలు, గులాబీలు ఆ దేవునికి గరిక సమర్పించాను. సమర్పించి సింపుల్గా మా ఇంట్లో అయితే ఈ విధంగా చేసుకున్నానండి. సింపుల్ పూజ. ఆ విఘ్నేశ్వరునికి ఓం గం గణపతి నమః అని 108 సార్లు మంత్రం చదివితే ఈ బుధవారం చాలా చాలా మంచిదనమాట. కష్టాలు తొలుగుతాయి, సంతోషంగా ఉంటారనమాట. నైవేద్యంగా మనం స్వీటు ఏదైనా సరే విఘ్నేశ్వరునికి చిన్న తమలపాకు పెట్టి, తమలపాకు మీద నైవేద్యాన్ని ఇంట్లో చేసినటువంటి మైసూర్పాకుని నేను పెట్టాను. నైవేద్యంగా పెట్టి సింపుల్గా కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. అలంకరణ అనేది చేసి మా ఇంట్లో నిత్య పూజ బుధవారం విఘ్నేశ్వరునికి సింపుల్గా చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి నిత్య పూజ కూడా నేను వీడియో షేర్ చేస్తానండి. ప్రతిరోజు కూడా నా వీడియో వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా షార్ట్స్ కూడా పెడుతున్నాను, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ రిలేటివ్కి షేర్ చేయండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటున్నాను. అందరికీ విఘ్నాలు తొలగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అనమాట. సింపుల్గా మా పూజ గదిలో వినాయకుని పూజ బుధవారం విఘ్నేశ్వరునికి సింపుల్గా మా కుండీల్లో ఉన్నటువంటి గరిక తెచ్చాను. గరిక తెచ్చి విఘ్నేశ్వరుని ముందు పెట్టి పూజ చేసుకున్నాను. గరికంటే విఘ్నేశ్వరునికి ప్రీతి. బెల్లం, గరిక, ఉండ్రాళ్ళు, కుడుములు, ఇవన్నీ జిల్లేడుకాయలు, ఇవన్నీ కూడా చాలా ఇష్టం అనమాట. నేను మా ఇంట్లో కుండీల్లో దొరికినటువంటి గరికని ఈ బుధవారం విఘ్నేశ్వరునికి సమర్పించాను. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.